శ్రీ గురుచరిత్ర అధ్యాయము ఒకటి. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కులదేవతాయ నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నరసింహ సరస్వతి దత్తాత్రేయ గురుభ్యో నమః. మసక చీకటిలో తాడును చూసి పామని భ్రమించి భయపడతాము. కానీ తర్వాత దీపం సహాయంతో అది త్రాడని తెలియగానే ఆ భ్రాంతి, భయము తొలగుతాయి. అలానే వాస్తవానికి బ్రహ్మ మనబడు పరమాత్మ ఒక్కడే ఉన్నాడు. అజ్ఞానం వలన మనకు ఆయన స్థానే జగత్తు గోచరించిన భయము, ఆశ, దుఃఖము కలుగుతాయి. ఆత్మజ్ఞానమనే వెలుగు సహాయంతో పరమాత్మను తెలుసుకున్న క్షణంలోనే దుఃఖరహితము, ఆనందమయము అయిన బ్రహ్మమే సత్యమని అనుభవమవుతుంది. అప్పుడు భయానికి, దుఃఖానికి కారణమైన జగతున్నదనే భ్రాంతి తొలగుతుంది. అంటే ఈ జగత్తు మిథ్యమని తేలిపోతుంది. సర్వత్రా నిండియున్న బ్రహ్మమే గురువు యొక్క నిజతత్వము. సచ్చిదానంద స్వరూపుడైన శ్రీ గురుదేవునికి హృదయపూర్వక నమస్కారము. ఆ పరబ్రహ్మమే సత్యమైనది. ఆ అజ్ఞానం వలన దుఃఖంలో మ్రగ్గుతున్న జీవులపై కరుణతో వాటికి ఆ ఆ దయానిధి తన నిజతత్వాన్ని బోధించడానికి ఆత్రి మహర్షి పుత్రుడై జన్మించి శ్రీ దత్తాత్రేయుడని పేరు పొందాడు. భక్తితో తనను ఆశ్రయించిన కార్తవీర్యార్జునుడు, యదువు మొదలగున వారిని ఈ సంసారం అనే దుఃఖసాగరం నుండి ఉద్ధరించాడు. ఆయన ఏ ఎలా మరల శ్రీ పాదవల్లభుడుగాను, తర్వాత శ్రీ నరసింహ సరస్వతి అనే పేరుతోనూ అవతరించి తన శిష్యులైన సిద్ధులను ఉద్ధరించాడు. పరమ గురువైన శ్రీ దత్తమూర్తి నేటికి కృష్ణా భీమ సంగమ తీరంలోని గాంధర్వపుర నివాసి అయి స్మరించిన వారికి ప్రసన్నుడవుతున్నాడు. ఆ పరబ్రహ్మమూర్తి జనన మరణ మరణాలకు అతీతుడు, అక్రియుడు, కోరికలు లేనివాడు, అద్వితీయుడు అయినప్పటికీ ఒకప్పుడు తానే అనేకమవ్ అనేకమవ్వాలని సంకల్పించాడు. ఆ సంకల్పమే మాయాశక్తి. ఆయన త్రిగుణాత్మకమైన తన మాయచేత ఈ జగత్తును సృష్టించి దాని రూపంలో ప్రకటమయ్యాడు. వెనుకటి ప్రళయానికి ముందున్న జీవులు ప్రళయంలో పరమాత్మయందు సూక్ష్మ రూపంలో దాగి ఉంటారు. వారు సాధన ద్వారా తరించగలి గలేందుకు పరమాత్మ అలా మరలా సృష్టి చేస్తాడు. ఆ శుద్ధ చైతన్యమే శ్రీ దత్తాత్రేయుడు. సృష్టికర్త అయిన బ్రహ్మ నుండి స్థూలము, జడము అయిన స్తంభము వంటి వస్తువులు, సూక్ష్మము, సజీవములు అయిన మన దేహాలు, బుద్ధి, ఇంద్రియాలు మొదలుగల ఈ చరచర జగత్తులు ఏర్పడ్డాయి. ఇలా ఈ సృష్టిని చేసిన పురుషోత్తముడే ఆత్మజ్ఞానం వలన పొందగలిగిన వాడు. ఇంద్రియాలు వాటి విషయాలైన శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధములతో కూడిన ఆ జ్ఞానము వలన మనలో రాగద్వేషాలు కలుగుతాయి. వాటిని ఎవరు దైవీ సంపత్తితో జయిస్తారో అట్టి వారే అజ్ఞాన దుఃఖరూపమైన సంసారం నుండి ముక్తి పొందుతారు. హృదయ శుద్ధి, సుస్థిరమైన తత్వజ్ఞానము, యోగాభ్యాసము, దానము, ఇంద్రియ నిగ్రహము, యజ్ఞము, స్వాధ్యాయము, తపస్సు, ధర్మనిష్ట, అహింస, సత్యము, క్రోధము లేకుండడము, త్యాగము, శాంతి, ఇతరుల దోషాలను ప్రకటించకుండడము, ప్రాణులయందు కనికరము, ఇంద్రియ విషయాల పట్ల వికారము చెందకుండడము, మృదు స్వభావము, లజ్జ, చాపల్యము లేకుండడము, సహనము, ఓర్మి, చెక్కు చెదరని యుక్తయుక్త బుద్ధి, బాహ్యమైన శుద్ధి, వంచన లేకుండడము, నిగర్వము, ఈ శుభ లక్షణాలను దైవీ సంపద అంటారని భగవద్గీత చెప్తున్నది. అటువంటి ముముక్షువుల కొరకే జనన మరణాలు లేని ఆ పరమేశ్వరుడు తన దివ్యమాయ చేత మానవ రూపంలో జన్మించాడు. ఇలా ప్రతి యుగంలోనూ అవతరించి ధర్మరక్షణము, స్వధర్మ పాలన చేసి తర్వాత తన అవతార శరీరాలు విడిచిపెడతాడు. ఇలా బ్రహ్మదిన సంస్థాన స్వేద వరక్రహ వరహకల్పంలో ఇప్పటికీ ఇరవై ఎనిమిది యుగాలు చతుష్టించాయి, గడిచాయి. నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు ఒక బ్రహ్మదినము. అది బ్రహ్మకు ఒక రోజు. దీనికి రెండింతలైన అహోరాత్రుల కాలం ఒక కల్పము. మూడు వేల ఆరు వందల కల్పాలు బ్రహ్మదేవుని ఆయురర్ధము. వీటిలో మొదటిది శ్వేతవరాహ కల్పము. మానవ మానవ రూళ్ళల్లో కలి ప్రభావం వలన సత్ సత్యము, ధర్మము, సాటి జీవుల పట్ల ప్రేమ, దేవతల పట్ల భక్తి శ్రద్ధలు కొరవడాయి. యజ్ఞదాన తపస్సులు లోపించాయి. ఆ కారణంగా దేవతలు కూడా మానవుల పట్ల నిర్ నిర్దయులయ్యారు. కనుక పరమాత్మ అయిన ధర్మ దత్తాత్రేయుడే ఈ సృష్టిని ఉద్ధరించడానికి స్వయంగా అవతరించాడు. కృష్ణ అమరజ నది సంగమ తీరంలో లోకపావనములైన దివ్యలీలలు చేస్తూ అక్కడే అదృశ్యంగా ఉన్నప్పటి ఇప్పటికీ ఉన్నాడు. ఈయన మహత్యము చెప్పన చెప్పనలది కానిది. పుట్టిన వెంటనే ఏడిచే బదులు ప్రణవముచ్చరించాడు. ఇనుముకు తాకి బంగారంగా మార్చాడు. అక్షరాభ్యాసం కూడా లేకుండానే శిష్యులకు వేదపాఠం చెప్పాడు. బాల్యంలోనే తల్లిదండ్రులను జ్ఞానంకు ఉపదేశించాడు. చిన్న వయసులోనే సర్వతీర్థ క్షేత్రంలో పాదచారి అయి దర్శించి పావనం చేశాడు. అష్టాంగ యోగాన్ని అభ్యసించాడు. నానాటికి పతనమవుతున్న సన్యాస మార్గాన్ని పునరుద్ధరించాడు. ఆపద్య భోజనంతో ఒక భక్తుని ఉదర రోగం రోగం పోగొట్టాడు. ఒక నిరుపేద బ్రాహ్మణుని దరిద్రాన్ని పోగొట్టాడు. క్షణకాలంలో ఒక భక్తునికి త్రిసలి యాత్ర చేయించాడు. చచ్చిన వాణ్ణి బ్రతికించాడు. గొడ్డు బర్రెను పాడిగేదెగా చేశాడు. త్రివిక్రముడనే శిష్యునికి విశ్వరూపం చూపాడు. విద్వాంసుల విద్ విద్య గర్వమణిచాడు. తన ఆశీర్వాదం చేతనే అంత్యజుని నోట వేదం పలికించాడు. ఒక విధవరాలికి తిరిగి సౌభాగ్యమిచ్చాడు. కర్మభ్రష్టులైన ప్రజలకి పవిత్రమైన కర్మ మార్గం బోధించాడు. ఎండిపోయిన మోడి కట్టెను చెట్టుగా మార్చాడు. గొడ్రాలికి పుత్ర సంతానం కలిగేలా చేశాడు. తన అమృత సృష్టి చేత ఒకనికి కుష్ఠరోగం తగ్గించాడు. ఒక దీపావళి నాడు ఒకే సమయంలో ఎనిమిది చోట్లకు వెళ్ళాడు. అకాలంలో కోసిన పంట చేనును మాట మాత్రం చేత తిరిగి సస్యసమృద్ధిగా మార్చాడు. ఇలాంటి మహాకార్యాలు ఇదివరకు చేశాడు, ఇప్పటికీ చేస్తున్నాడు, ఎప్పటికీ చేస్తాడు. ఆకాశంలోని నక్షత్రాలను, భూమిపైనున్న ఇసుక రేణువులను, సముద్రంలోని నీటి బిందువులను లెక్క పెట్టవచ్చునేమో గాని ఆ భగవంతుని కళ్యాణ గుణుల గుణులను శక్తులను లెక్కించడం సాధ్యం కాదు. భగవంతుడు నిజానికి రూపం లేని వాడైనను కూడా తన మహిమ మరియు తన కళ్యాణ గుణ రూపంలో అవతరించి భక్తుని చెవియనే ద్వారం గుండా అతని హృదయంలో ప్రవేశించి అతని దుష్ట సంసారం అనే పాపాన్ని దహించి వేస్తాడు. ఈ విధంగా క్రమంగా తన అంతఃకరణను శుద్ధం చేసుకున్న భక్తుడు జీవించియుండగానే ముక్తుడవుతాడు. సుఖదుఖాలనే ద్వంద్వాల చేత స్పర్శించబడ్డాక వాటి పట్ల నిప్తు నిర్లిప్తుడవుతాడు. ప్రారబ్ధ కర్మ రూపమైన అతడి దేహము నశించాక నశించకపోయినా అజ్ఞానం వలన ఉత్పన్నమైన సుఖదుఖ రూపమైన ద్వంద్వలింగ రూపం మిగిలిపోయి ఉన్న ప్రారబ్ధం అయిపోగానే పరబ్రహ్మని పొందుతాడు. సత్సంగం లేని వారికి, ఇంద్రియ సుఖాల్లో ఎవరైనా ఆసురి సంపద గల వారికి, తమోగుణ ప్రధానులైన మోహాంధులకు ఈ సత్యం తెలియదు. స్వధర్మమాచరిస్తూ సాధు గురు దేవతల యందు భక్తి గలవాడై సత్సంగం వలన వివేకియై నేనే నేనే కర్మను భోక్తను అనే అభిమానం విడిచిపెట్టి ఉత్తమ సన్యాసియై ఈ మార్గంలో అతడు భుక్తి ముక్తి పొందుతాడు. శ్రీ గురువు అనుగ్రహానికి పాత్రుడై సకారే అను పేరు పేర ప్రసిద్ధికెక్కిన స్వయం దేవుడను సద్బ్రాహ్మణుడు మా పూర్వీకుడు. ఆయన ఆయనది ఆపస్తంబ శాఖ, కౌండిన్య గోత్రము. వారి కుమారుడు దేవరావు. అతని కుమారుడు గంగాధరుడే మా తండ్రి గారు. ఆయన శ్రీ గురుదేవునికి భక్తుడు. మా తల్లి యొక్క తండ్రి గారిది అశ్వలాయన శాఖ, కశ్యపస గోత్రము. ఆయన జన్ను జన్వహ భగీరథ మహర్షిలాంటి వాడు. మా తల్లి చంపాదేవి పార్వతీదేవిని పోలిన పతివ్రత. ఈ రచనకు ముందు నా తల్లిదండ్రుల పాత్ర పాదాలకు నమస్కరించి సద్గురువులను స్మరించడం వలన నా బుద్ధి ప్రకాశవంతమవుతున్నది. ఆ గంగాధరుని కుమారుడైనను నా పేరు సరస్వతి. వేద అధ్యయన పరులు, సన్యాసులు, యతులు, యోగీశ్వరులు, తపస్వులు, సద్గురు బ్రాహ్మణులు అయిన ఓ మహాజను ఓ సుజనులారా, మీకు నా నమస్కారములు. నేను శ్రీ పాదధూళి వంటి వాడను. రచన సామర్థ్యం లేని నేను కేవలం వంశపారపర్యంగా శ్రీ దత్తానుగ్రహం ఉండడం వల్లను శ్రీ గురుని ప్రేరణ వల్లను మాత్రమే ఈ రచనకు పూనుకున్నాను. అమృత కుంభం వంటి శ్రీ గురుచరిత్ర నీకు ప్రసాదించబడినది. నీవీ కథ రాయి, దాని వలన నీకు నీ వంశస్థులకు కూడా సర్వం సిద్ధిస్తాయి అని శ్రీ గురుడు నన్ను ఆజ్ఞాపించారు. భక్తులు స్మరించినంతనే ప్రసన్నులయ్యే శ్రీ నరసింహ సరస్వతి స్వామి ఆదేశము కామధేను వలె ఈ కార్యాన్ని నెరవేర్చగలదు. త్రిమూర్తులైన శ్రీ దత్తావతారమైన శ్రీ గురుని చరిత్ర అపారము. దానిని సంపూర్ణంగా చెప్పడం ఎవరి తరము కాదు. ఆయన ప్రేరణతో వ్రాసిన ఈ గురు కథను పారాయణ శ్రవణం చేసే వారి వంశము పవిత్రమై రోగాలు పీడలు లేకుండా కలకాలం సిరి సంపదలతో శోభిస్తుంటుంది. దీన్ని సమహ సప్తాహ పారాయణ వలన వెంటనే కోరినవన్నీ ఫలిస్తాయి. ఇది నా స్వానుభవము. నేను అల్పుడైనప్పటికీ శ్రీ గురుని అనుగ్రహం వలన నా నోటి నుండి వెలువడే ఈ దత్తాత్రేయ కథ అల్పమైన తేనెటీగ నోటి నుండి లభించే తేనెలాగా, విలువలేని ముత్యపు చిప్ప నుండి లభించిన విలువైన ముత్యంలాగా, కాకిరెట్ట నుండి మొలిచిన దివ్యమైన అశ్వత్థ వృక్షంలాగా అభిష్టాలు జ్ఞానము కూడా ప్రసాదించగలదు. ముముక్షువులు పూర్ణ సిద్ధుడైన గురువుని ఆశ్రయించి తీరాలని ప్రపంచంలోని సర్వమత గ్రంథాలు మహనీయులు చెప్తున్నారు. కానీ పూర్ణుడైన గురువు ఎలా దొరుకుతాడు? ఆయనను గుర్తించడం ఎలా? అంతటి గురువు తారసిల్లినా మన మనలోని దోషాల వల్ల వారిని గుర్తించలేము. ఇనుప ముక్కకున్న తుప్పును తొలగించేదాకా అయస్కాంతం వైపు ఆకర్షించబడదు కదా. స్వల్పంగా పాపం చేసిన వారికి జపధ్యానాలు ప్రాయశ్చిత్తాలు ఉపయోగపడతాయా? కానీ అధికంగా పాప పాపాలే చేసే సామాన్యులకు సద్గురువు సేవ ఒకటే ప్రాయశ్చిత్తమని శాస్త్రం. మొదట ముముక్షువు గురుచరిత్ర వంటి గ్రంథాలు పారాయణం లేక శ్రవణం చేసే హృదయము పరిశుద్ధమై ముముక్షుతత్వము, గురుభక్తి అంటే సద్గురు సమాగమనం కోసము ఆకాంక్ష తీవ్రతరమవుతాయి. అప్పుడే దైవకృప చేత సద్గురు సద్గురువు సమాగమనం జరుగుతుంది. ఈ గ్రంథ మహిమ వలన స్వప్నంలో తాను ఆశ్రయించవలసిన సద్గురువెవరో తనకు తెలియబడుతుంది. అంతవరకు శ్రీ గురుచరిత్ర పారాయణ ఈ అధ్యాయంలో నామధారకుడు చేసినట్లు నిరంతర ప్రార్థనలు చేస్తూ ముముక్షువు వేచియుండాలి. అప్పుడు మాత్రమే ఎట్టి సంశయానికి తావు లేకుండా పరిపూర్ణుడైన సద్గురువుతో సమాగమనం ప్రాప్తిస్తుందని ప్రథమ కర్తవ్యము బోధిస్తుంది ఈ అధ్యాయంలో. గాంధర్వ నగరంలో శ్రీ నరసింహ సరస్వతి స్వామి మహిమలోక ప్రసిద్ధమై దూర దూర ప్రాంతాల నుండి కూడా ఎందరెందరో వచ్చి వారిని సేవించి పెళ్లి కాని వారు పెళ్లి, సంతానం లేని వారు సంతానం, పేదవారు ధనం, ఇలా ఎవరికి అవసరమైనవి వారు పొందుతున్నారు. వారిని దర్శించాలనుకున్నప్పటి నుండే కోరినవని నెరవేరుతున్నాయన్నారు. నామధారకుడనే బ్రాహ్మణుడు ఎన్నో కష్టాలకు గురి అయి ఎన్ని చేసినా ఒక్కటి తీరక ఎంతో వ్యా వ్యాకుల పడ్డాడు. ఆ పరిస్థితులలో అతడు శ్రీ గురుని మహత్యం గురించి విని వారి దర్శనంతో కానీ అవి తీరవని నిర్ణయించుకున్నాడు. అది లభించకుంటే తన జీవితమే వ్యర్థమని తలిచి నిరంతరం వారి పాదాలను స్మరిస్తూ ఆకలి దప్పిలు కూడా మరచి కాలినడకన ఆ గ్రామాన్ని సమీపించాడు. ఆయన దర్శనమవ్వకుండానే పాప పయో పయోప్రవేశం చేసు చేసుకోదలిచి అతడు శ్రీ గురుని స్మరించి ఇలా మొరపెట్టుకున్నాడు. అందరి కష్టాలు తొలగించే మీ నామస్మరణలో నా కష్టాలెందుకు తొలగడం లేదు? అందుకు నా పాపాలే కారణమైతే సర్వపాపహరమైన మీ నామము వాటినెందుకు నశింపజేయలేదు? అన్ని జీవులను కరుణించే మీరు నన్ను మాత్రమే ఎందుకు కరుణించడం లేదు? గురువే త్రిమూర్తి స్వరూపమని తలచిన వెంటనే ఫలితమిస్తాడని వేదాలు స్మృతులు చెబుతున్నాయి. ఈ కలియుగంలో శ్రీ నరసింహ సరస్వతి స్వామియే అంతటి గురువుని కీర్తి వచ్చింది కదా, మరి నా పట్ల అదెందుకు నిరూపణ కావడం లేదు?
మీరు సాటిలేని పెన్నిధి అన్నది నిస్సందేహంగా అందరి అనుభవము. కానీ నా మనసులో మీపై భక్తి ఎందుకు కలగడం లేదు? నా మనసు మీపై స్థిరంగా నిలవడం లేదేమి? మీరే నా తల్లి, తండ్రి, గురువు, దైవం, తోడు, నీడ అని నమ్మి ఇప్పుడు మిమ్మల్నే ఆశ్రయించాను. పసితనంలోనూ నాకు మీ పేరు పెట్టి నా తల్లిదండ్రులు నన్ను మీకు అమ్మివేశారు. పరమాత్మ, మీరు దీనుల పాలిటి కల్పవృక్షము, దయాళువు, మహాదాత, దేవతలకే శక్తిని అనుగ్రహించి విశ్వమంతటిని పోషిస్తున్న మీరు నన్ను ఉపేక్షిస్తున్నారెందుకు? మీరు సర్వసాక్షి అని వేదాలు చెబుతున్నాయి కదా, మరి నా దుస్థితి మీకు తెలియడం లేదా? ఎవరిని ఊక్షే ఉపేక్షించని మీరు నన్నెందుకు ఉపేక్షిస్తున్నారు? నేను మీకేమీ సమర్పించలేదనా? సాక్షాత్ లక్ష్మీదేవియే సేవకురాలైన మీకు దరిద్రుడైన నేనేమి ఇవ్వగలను? బిడ్డ నుంచి ఏమి తీసుకుని తల్లి స సంయమిస్తున్నది? నన్ను గ్రహించే సమయం ఇంకా రావ రాలేదనడము సర్వసమర్థులైన మీకు తగదు. ఇంతకుముందు మీరు దిక్కని తలచి నేను మిమ్మల్ని సేవించని మాట నిజమే. కానీ సేవిస్తేనే ప్రసాదించేది దానమెలా అవుతుంది? స్వామి, లౌకికుడైన రాజు కూడా తన సేవకుల వంశంలో పుట్టిన వారిని రక్షిస్తున్నాడు. మా పూర్వీకులందరూ మిమ్మల్ని నిష్కామంగా సేవించినందునైనా మీరు నన్ను రక్షించాలి. లేకుంటే సత్పురుషుల ఫిర్యాదు చేసుకొనైనా నా రుణం రాబట్టుకుంటాను. మీరు నాపై కాఠిన్యం వహించినట్లు తెలు తోస్తున్నది. అది మీ సాటి వారి పట్ల తగునేమో కానీ అల్పుడైన నాయందు తగదు. నిష్ఠ ఓర్మిలతో కూడిన నిరంతరం సేవ వలన మాత్రమే భక్తుని హృదయము శుద్ధమై ఎప్పుడు అన్ని జీవులపై వర్షిస్తుండే గురుకృప ఆర అనుభవమవుతుందని సాయిబాబా, రమణ మహర్షి, అక్కల్లో అక్కల్కోట స్వామి వంటి మహనీయులందరూ చెప్పారు. అనుగ్రహం అనుగ్రహం అన్నది ప్రత్యేకించి ప్రసాదించేది కాదని ముందు ముందు సిద్ధుడు కూడా ఇతడికి చెబుతాడు. గురుభక్తుడు ఏ పరమాత్ముని దర్శించినా తనకు గురుకృప లభించేలా ఆశీర్వదించమని కోరాలి. ఇందుకు కారణం నేను చేసిన తప్పులేమి? అజ్ఞానుని అయిన నాకు దోషాలు చేయడం సహజమే. నా వంటి పాపి లేడు, కానీ మీ వంటి పాపహరకుడు లేడు. కనుక నన్ను ఉద్ధరించు. ఒకవేళ నేను మీ గురించి ఆడిన నిష్ఠురాలే మీ కాఠిన్యానికి కారణమా? దయాసముద్రులైన మీరు అలిగిన బిడ్డను తల్లి బుజ్జగించినట్లు నన్ను బుజ్జగించాలి. కానీ నాపై అలిగి అనుగ్రహించకుంటే నాకు దిక్కెవరు? లేకుంటే నేను చేసిన తప్పేమిటో అదైనా నాతో చెప్పవచ్చు కదా. ఏమైనా మీరు నా దోషాలను క్షమించి నన్ను దయ చూడాలి. మీరే నాకు దిక్కు. మిమ్మల్నే నేను శరణు పొందుతున్నాను. చైతన్యమూర్తిని మూర్తివి, దయానిధివి అయినా నీ కారుణ్యమేమైంది ప్రభు? మృత్యుముఖంలో ఉన్న నన్నెందుకు ఉద్ధరించకుండా ఉన్నావు? ఇలా దారి పొడవునా నామధారకుడు అనేక విధాలుగా శ్రీ గురుని ఆర్తితో ప్రార్థిస్తూ వెళ్ళి చివరకు లిన్నుడై శోష వచ్చి గాంధర్వపురం దగ్గర ఒక చెట్టు కింద పడుకున్నాడు. అతనికి నిద్ర తూగినప్పుడు కలలో కూడా అతడు శ్రీ గురువే నమస్కరిస్తున్నాడు. ఆవు తననెడబాసిన ఆర్తనాదం చేస్తున్న దూడ దగ్గరికి వాత్సల్యంతో పరుగున వచ్చినట్లు భక్తుల పాలిటి కామధేనువుడైన పరమేశ్వరుడు అవధూత వేషంలో నామధారకునికి స్వప్నంలో దర్శనమిచ్చాడు. ఆయన జడలు, విభూతి, పులి చర్మము ధరించి ఉన్నాడు. నామధారకుడు కలలోనే స్వామికి సాష్టాంగ నమస్కారం చేసి తన పొడవైన జుట్టుతో వారి పాదాలు తుడిచి వాటితో అభిషేకించి గంధములు అలంకరించి పూజించాడు. ఆ దర్శనంతో అతని హృదయము శాంతించి ఆయన మనసులో ఆ రూపం స్థిరంగా నిలిచింది. అప్పుడు ఆ యోగీశ్వరుడు అతన్ని లేవనెత్తి ముఖాన విభూతి పెట్టి తలపై చెయ్యి ఉంచి ఆశీర్వదించారు. ఆ వెంటనే అతనికి మేలుక వచ్చింది. ఆయన తన తలపైన అవధూత చెయ్యి పెట్టిన అనుభవం అలానే ఉన్నది. అక్క అతడు ఆశ్చర్యపోయి చుట్టూ చూశాడు. అక్కడ మరెవరు లేరు. అప్పుడు అతను లేచి తనకు స్వప్న దర్శనం ఇచ్చిన ఆ గురు ఆ గురువుమూర్తినే స్మరిస్తూ ముందుకు సాగిపోయాడు. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నర నరసింహ సరస్వతే నమః. అతడు చేసిన తప్పేమో ముందు ముందు సిద్ధుడే చెప్తాడు. అయినా దానిని గూఢ మన్నించి శ్రీ గురుడు అతనికి త్వరలో స్వప్న దర్శనమిస్తాడు. సిద్ధుని దర్శనం సన్నిధి ప్రస ప్రసాదిస్తాడు. ఈ రీతిన శ్రీ గురుడు అతని కోరిన దానికి శతకోటి రెట్లు అధికంగా అనుగ్రహించి అతనిని తన శిష్యునిగా అంగీకరించాడు. స్వప్నంలో లభించే గురుదర్శనం, గురుకృప ఉత్తమమైన శుభసూచనలని శాస్త్రాలు చెప్తున్నాయి.